సమాజంలో ప్రతి ఒక్కరూ వారి ఇంటితో పాటు పరిసరాలు శుభ్రంగా ఉంచుకొని మలేరియా వంటి ప్రాణాంతక వ్యాధుల బారిన పడకుండా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించాలని తిరుపతి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ బాలకృష్ణ నాయక్ సూచించారు. ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం ఉదయం అవగాహన కార్యక్రమం నిర్వహించారు. స్థానిక జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం వద్ద నుండి ఎస్వీ మెడికల్ కళాశాల వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
Good morning to all. ఈరోజు వరల్డ్ మలేరియా డే జరుపుకుంటున్న డిస్ట్రిక్ట్ మలేరియా ఆఫీసరు, తర్వాత ప్రోగ్రామ్ ఆఫీసరు, డిపిఎం శ్రీనివాస్ గారికి, తర్వాత మిగతా డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓలకి, మిగతా డిస్ట్రిక్ట్ మలేరియా ఎంప్లాయీ ఉద్యోగస్తులకి, తర్వాత ఏఎన్ఎంస్, ఆశా వర్కర్లందరికీ నా యొక్క నమస్కారాలు. మీడియా మిత్రులకు కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు మనము వరల్డ్ మలేరియా డే జరుపుకుంటున్నాము. వరల్డ్ మలేరియా డే ఎందుకు జరుపుకుంటున్నాం అనేది, it is awareness అనేది క్రియేట్ చేయడానికి, గ్లోబల్ అవేర్నెస్. తర్వాత ఫస్ట్ ఇది స్టార్ట్ అయింది. ముందు మనము ఆఫ్రికన్ మలేరియా అని 2001లో జరుపుకున్నాం అది. సో దాన్ని జరుపుకుంటున్నారు అప్పుడు. తర్వాత వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ 2008లో దీనికి మొత్తం World Malaria Day 25th April every year జరుపుకోవాలని చెప్పి డిసైడ్ చేశారు. కాబట్టి అప్పటి నుంచి మనము ప్రతి సంవత్సరము ఏప్రిల్ 25వ తేదీ వరల్డ్ మలేరియా డే జరుపుకుంటున్నాము. సో వరల్డ్ మలేరియా డే అనేది మనము మలేరియా వల్ల ముందు పూర్వకాలం చూసామంటే చాలా డెత్తులు అన్నీ జరిగేటివి. ఇప్పుడు చాలా అవేర్నెస్ అయితే పబ్లిక్ వచ్చింది. కానీ ఈ మలేరియా డే ఇంకా పబ్లిక్లో అనేది అవేర్నెస్ అనేది ఇంకా రావాలి. సో ఈ మలేరియా రావడం వల్ల, ఈ మలేరియా వచ్చి ప్లాస్మోడియం అనే దోమ వల్ల, పరాన్నజీవి వల్ల, ఈ వైరస్ దోమల వల్ల, దోమల ద్వారా మనిషి కుట్టడం వల్ల మలేరియా వస్తుంది. సో మలేరియా అనేది రావడం వల్ల డిసీజు నే కాకుండా దానికి ప్రివెన్షను, తర్వాత ఎకనామిక్ బర్డన్ కూడా అవుతుంది దాని రావడం వల్ల. అందుకోసం ఇవి రాకుండా మనం పబ్లిక్లో సోషల్ కమ్యూనిటీ కూడా అవేర్నెస్ అనేది, పబ్లిక్ పార్టిసిపేషన్ కూడా ఉండాలి. అందరూ కలిసి చేసినప్పుడే ప్రోగ్రామ్ని ఈ మలేరియాను మనము ఎరాడికేట్ చేయగలము. సో మలేరియా ఎరాడికేట్ చేసే కొన్ని దేశాలు కూడా ప్రపంచంలో ఉన్నాయి. కానీ మనము కూడా చూసుకుంటే భారతదేశంలో కూడా ఇంకా చాలా మలేరియా కేసులు కొన్ని ట్రైబల్ ఏజెన్సీ ఏరియాలో కూడా రికార్డ్ అవుతున్నాయి. కొన్ని మన ఏరియాలో కూడా మలేరియా పాజిటివ్ కేసులు వస్తున్నాయి. కాబట్టి సో దీన్ని ముందు ఇప్పుడు అర్లీగా డయాగ్నోస్ చేసి తర్వాత ట్రీట్మెంట్ ఇస్తే దాన్ని మనము వ్యాధిని అయితే నివారణ, వ్యాధిని అయితే నయం చేయొచ్చు. కానీ ఈ మెయిన్గా ఏమంటే మలేరియా దోమలు లేకుండా చూడాలి, అవేర్నెస్ పబ్లిక్లో. సో దోమలు లేకుండా చేయాలంటే పబ్లిక్ అవేర్నెస్ అంటే వాటర్ స్టాగ్నేషన్ ఎక్కడ ఉండకూడదు, నీళ్ళు ఎక్కడ ఉండకూడదు. తర్వాత అదేవిధంగా ప్రతి ఒక్కరూ మనము ఉన్నా కూడా అవేర్నెస్ దోమతెరలు వాడాలి. తర్వాత ఒకవేళ దోమతెర లేని వాళ్ళు వేపాక పొగ ద్వారా వేసుకోవడం evening time, morning time, evening time అంతా డోర్స్ కిటికీలన్నీ క్లోజ్ చేసుకోవడము, ఇవన్నీ అవేర్నెస్ మనము పబ్లిక్ నుంచి కూడా సపోర్ట్ ఇవ్వాలి. తర్వాత సర్వేలెన్స్ అనేది కూడా ఉండాలి. ఈ సర్వేలెన్స్ అనేది మలేరియా దాని గురించి స్టాఫ్ సిబ్బందులు ఉన్నారు కాబట్టి సర్వేలెన్స్ బాగా చేసి మలేరియా వ్యాధి దోమలు లేకుండా చేయడం, తర్వాత డయాగ్నోసిస్ కూడా దీని మీద పరిశోధనలు కూడా బాగా జరిగి అవి డయాగ్నోస్ కూడా ఇంప్రూవ్ చేసి మనం మలేరియా వ్యాధి రాకుండా మనము నివారణ చేయగలిగితే, మనము మలేరియా చేయగలిగితే అందరికీ మనం మలేరియా రాకుండా కాంప్లికేషన్ లేకుండా మనం చేయగలము. సో అందుకోసం అనేది మీరు అందరూ పార్టిసిపేట్ చేసి వైద్య సిబ్బంది, తర్వాత కమ్యూనిటీ, తర్వాత మిగతా సిబ్బంది కలిసి మనము చేసినప్పుడే ఈ మలేరియా వ్యాధిని, మలేరియా దోమల్ని అరికట్టి లేకుండా చేసుకోవచ్చు. Thank you.